హాయ్ ఫ్రెండ్స్, చామంతులు అయితే అసలు ఘోరంగా అంటే ఘోరంగా వచ్చినాయి. కలర్స్ అయితే ఒక 5 కలర్స్ అని చెప్పాను కానీ ఓన్లీ 3 కలర్సే ఉన్నాయి. ఇది ఒకటి మెరూన్ కలరు, ఇది ఆల్రెడీ మీకు చూపించాను. అండ్ ఇంకొకటి వచ్చి వేరే వైట్ కానీ ఎల్లో కానీ అని చెప్పాను, కానీ ఆ ఎల్లో లేదు వైట్ లేదండి, అన్నీ ఇదే ఒకటే కలర్ వచ్చింది. ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా పూసినాయి అన్నమాట. అసలు తెంపడానికి మనసు ఒప్పట్లేదు, ఇట్లా చూస్తుంటేనే అదొక తెలియని ఫీలింగ్, హ్యాపీనెస్ అనమాట. సో చెట్టు నిండా అయితే వచ్చినాయి. ఇది ఇంకొక కలర్ అనమాట. కొంచెం light yellow and red mix అయితే వస్తుంది కదా, సో అలా కొంచెం మిక్స్డ్ షేడ్ అనమాట. ఇది ఒక కలర్ ఉంది. జస్ట్ అయితే 3 కలర్స్ అయితే ఉన్నాయి. ఈ పర్పుల్ కలర్ అయితే అసలు చాలా అంటే చాలా ఫ్లవర్స్ వచ్చింది, చెట్టు నిండా ఫ్లవర్సే ఉన్నాయి. అంటే కట్ చేస్తూ ఉంటే ఇంకా వస్తాయేమో కానీ అసలు తీయాలనిపించట్లేదు. అండ్ ఇంకొకటి ఇది అంజీరండి. అసలు చెట్టు పెట్టినప్పటి నుండి అసలు ఫ్రూట్స్ వస్తూనే ఉంటాయి. అంటే మనకు ఒకేసారి కేజీల కేజీలు రాకపోయినా కూడా సో ఈ చెట్టు పెట్టినప్పుడైనా ఆ అమౌంట్ అయితే వర్త్ అనమాట. అసలు ఎప్పటికి కాస్తూనే ఉంటుంది 365 డేస్. ఆల్రెడీ కొన్ని తెంపేసాము, ఇది కూడా కొంచెము అయిందనమాట. సో దీన్ని కూడా తెంపేస్తున్నాం. ఏ మాటకు ఆ మాటే చెప్పాలి, మనం బయట నుండి ఎన్ని కేజెస్ ఫ్రూట్స్ తెచ్చుకున్నా, ఎన్ని కేజెస్ ఫ్లవర్స్ తెచ్చుకున్నా కూడా మనకు ఆ హ్యాపీనెస్ అయితే రాదు. అదే మనము పెట్టిన చెట్టు ఒక్క కాయ ఇచ్చినా ఒక్క ఫ్లవర్ వచ్చినా కూడా అది కోస్తుంటే అయితే ఆ హ్యాపీనెస్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది అసలు. సో ఇదైతే అసలు రియల్గా మీకు ప్లేస్ లేకుండా ఈ అంజీర్ ప్లాంట్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే ఎప్పటికి కాస్తూనే ఉంటుంది. ఇది మా తంగేడు చెట్టు అండి. అసలు చూడండి, అసలు దసరా అప్పుడైతే ఇంత రాలేదు అసలు బతుకమ్మ అప్పుడు, ఇప్పుడైతే ఓ విరగబూస్తుంది అసలు. యాక్చువల్గా ఏంటంటే ఇది పూసేది కావచ్చు కానీ నేను ఎక్కువ అత్యాశ కొద్దీ అన్ని కొమ్మలన్నీ కట్ చేశానన్నమాట. అంటే ఎక్కువ ఫ్లవరింగ్ రావాలని. సో దానివల్ల ఏమైందంటే ఆ టైం వరకు అది ఫ్లవరింగ్ రాలేకపోయింది. అంటే కొంత వచ్చింది, కానీ ఇంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. సో రోజెస్ అయితే ఎప్పటికీ ఇది కూడా అసలు 365 డేస్ పూస్తూనే ఉంటుంది. అసలు చూస్తుంటేనే హ్యాపీనెస్ వేరే వేరేగా ఉంటుంది. అండ్ ఇదైతే ఫస్ట్ బ్లూమ్ అనమాట, ఎల్లో కలరు. చాలా రోజులైంది పెట్టి, బట్ దీనికి కుండి సరిపోవట్లేదేమో, ఇప్పుడైతే ఫ్లవరింగ్ వచ్చింది చాలా రోజులకి. సో ఏదేమైనా కూడా మనం పెట్టుకున్న చెట్ల నుండి పువ్వులు కోసుకొని పూజకు యూజ్ చేస్తేనైతే ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్కు కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.